Hello friends, welcome back to our channel. Houthi తిరుగుబాటుదారులు మరోసారి దుశ్చర్యలకు పాల్పడ్డారు. ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్లోని బెన్ గురి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్పై ఆదివారం క్షిపణి దాడికి పాల్పడ్డారు. హౌతీ రెబల్స్ ప్రయోగించిన ఈ మిసైల్స్ విమానాశ్రయానికి సమీపంలోని రోడ్డుపై పడింది. ఈ ఘటనలో ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. ఘటన అనంతరం దేశంలోని ప్రధాన అంతర్జాతీయ విమానాశ్రయంలో అన్ని టేకాఫ్లు, ల్యాండింగ్లు తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ క్షిపణిని ఆపడంలో తమ రక్షణ వ్యవస్థ విఫలమైందని ఇజ్రాయెల్ సైన్యం అంగీకరించింది. దాడికి బాధ్యత వహిస్తున్నట్లు హౌతీ రెబల్స్ ప్రకటించారు. క్షిపణి దాడితో భయాందోళనకు గురైన ప్రయాణికులు ఒక్కసారిగా పరుగులు తీశారు. మిసైల్ దాడి జరగడంతో ఢిల్లీ నుంచి టెల్ అవీవ్కు వెళుతున్న ఎయిర్ ఇండియా విమానాన్ని అధికారులు అబుదాబీకి మళ్లించారు. Air India Boeing seven eight seven విమానం A I one three nine Tel అవీవ్లో land కావడానికి దాదాపు గంట ముందు ఈ దాడి జరిగింది. దీంతో దారి మళ్లించినట్లు సమాచారం. విమానం తిరిగి ఢిల్లీకి వచ్చేస్తుందని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. అన్ని అబుదాబీకి మళ్లించాలని నిర్ణయం తీసుకున్న సమయానికి ఈ విమానం జోర్డాన్ గగనతలంలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ఘటనపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తీవ్రంగా స్పందించారు. హౌతీ రెబల్స్ తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటున్నారని వార్నింగ్ ఇచ్చారు. ఈ దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని, ఒక్క దెబ్బకు రెట్టింపు చర్యలు ఉంటాయన్నారు. రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ మాట్లాడుతూ తమపై దాడి చేసిన వారికి అంతకు ఏడు రెట్లు బలంగా దెబ్బతీస్తామని హెచ్చరించారు. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ దెబ్బకు చైనా కంపెనీలు దిక్కులు చూస్తున్నాయి. అమెరికా మార్కెట్కు ఎగుమతులు చేయడం భారంగా మారడంతో వారిప్పుడు తమ దృష్టిని భారతదేశం వైపు సారించారు. సంస్థలతో జట్టు కట్టి ఇక్కడి నుంచే తమ ఉత్పత్తులను ప్రపంచ మార్కెట్కు తరలించేందుకు వ్యూహాలు రచిస్తున్న ఈ క్రమంలోనే అనేక చైనా దిగ్గజాలు భారతీయ కంపెనీల్లో భాగస్వామ్యం కోసం పోటీ పడుతున్నాయి. మైనార్టీ వాటా ఇచ్చినా సరే భారతీయ మార్కెట్లో అడుగుపెట్టాలని ఉవ్విళ్లూరుతున్నాయి. ప్రముఖ గృహోపకరణాల తయారీ సంస్థ హైయర్ భారతీయ అనుబంధ సంస్థ హైయర్ ఇండియాలో వాటా కొనుగోలు చేయడానికి రిలయన్స్ ఇండస్ట్రీస్ ముందు వరుసలో ఉంది. మరోవైపు టాటా గ్రూప్కు చెందిన వోల్టాస్తో కలిసి పనిచేయడానికి షాంఘై హైలీ గ్రూప్ చర్చలను మళ్లీ ప్రారంభించింది. ఆసక్తికరమైన ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ చైనా కంపెనీలు భారతీయ భాగస్వామ్యంలో మెజార్టీ వాటా కాకుండా కేవలం మైనార్టీ వాటా కూడా అంగీకరిస్తున్నాయి. రిఫ్రిజిరేటర్ల తయారీలో అగ్రగామిగా ఉన్న హయ్యర్ తన భారతీయ విభాగంలో గణనీయమైన మొత్తంలో వాటాను విక్రయించడానికి సిద్ధంగా ఉంది. ఈ వాటాను దక్కించుకోవడానికి రిలయన్స్ ఇండస్ట్రీస్తో పాటు సునీల్ మిట్టల్కు చెందిన భారతీ గ్రూప్ కూడా పోటీ పడుతోంది. వినియోగదారుల ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాల తయారీ వ్యాపారాన్ని స్థానికంగా విస్తరించుకోవాలనే లక్ష్యంతో హయ్యర్ ఇరవై ఐదు నుంచి యాభై ఒక్క శాతం వరకు వాటాను విక్రయించాలని యోచిస్తోంది. ఒకవేళ యాభై ఒక్క శాతం వాటాను కొనుగోలు చేస్తే భారతీయ కంపెనీ అతిపెద్ద వాటాదారుగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.